హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉండి ఎలా ఉన్నారండి అందరూ? మేమిద్దరం చాలా బాగున్నాము. నిన్న మేము మదర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా అమ్మ అత్తమ్మతో అందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము మేము. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వదిన మాకు సర్ప్రైజ్ చేసిందండి. మా మా మదర్స్ డే ఉంది కదండి, అందుకు మా అత్తమ్మ అమ్మ వాళ్ళు ఉన్నారని తను సర్ప్రైజ్ చేసింది. కేక్ ఆర్డర్ చేసి సర్ప్రైజ్ చేసింది అనమాట. అలాగే మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి అత్తమ్మ వాళ్ళు మేము వచ్చామని కర్నూలుకి వచ్చారు. మేము కేక్ కట్ చేసి పిల్లలం మేము ఒకరికొకరం పెట్టుకొని అలా హ్యాపీగా మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నామండి. మేము ఎప్పుడు మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకోలేదు. I mean ఎలా అంటే కేక్ కట్ చేసి అలా సెలబ్రేట్ చేసుకోలేదు. ఒకరికొకరం చెప్పుకునేవాళ్ళం అంతే, అంతకు మించి ఏం లేదు. తర్వాత మార్నింగ్ అంతా కేక్ కటింగ్, ఆఫ్టర్నూన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అందరం మూవీకి వెళ్ళామండి. నేను మా అక్క పిల్లలము అన్నయ్య అందరం కలిసి మూవీకి వెళ్ళాము. మూవీలో మాత్రం మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీకి వెళ్ళామండి. మళ్ళీ త్రీ డీ ఎఫెక్ట్స్తో వచ్చింది కదండి మూవీ, ఆ మూవీకి వెళ్ళాము. అందులోపు స్నాక్స్ ఆర్డర్ చేసుకున్నాము పిల్లలు మేము. ఇదిగోండి ఇవే మేము మా అన్నయ్య ఆర్డర్ చేశాడు అన్నీ. కనిపిస్తున్నాయి కదండి, ఇవి మేము ఆర్డర్ చేసుకున్నాము. ఆర్డర్ చేసుకుని అవన్నీ తినిపేసి తినేసిన తర్వాత night ten o'clock movie ఉన్నదండి. టెన్ ఓ క్లాక్ మూవీ అయిపోయిన తర్వాత నైట్ వన్ అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చేసరికి గ్లాసెస్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, త్రీ డీ ఎఫెక్ట్స్ కోసం అవి గ్లాసెస్ ఇచ్చారు. సినిమా మొత్తం ఆల్మోస్ట్ మొత్తం పాత సినిమా కదండి, జగదేక వీరుడు అతిలోక సుందరి. అది ఎప్పుడో సినిమా, కాకపోతే త్రీ డీ ఎఫెక్ట్స్ ఉంటాయి, పిల్లలకి బాగుంటాయి, మళ్ళీ ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనేసి వెళ్ళామన్నమాట. ఓకే అండి, మదర్స్ డే మేము మాత్రం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching.